Say here bye.
Hey guys, this is Praveena and welcome to my channel Chusoddam. So మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! ఇవాల్టి వీడియో ఏంటంటే నేను నా మార్నింగ్ రొటీన్ని మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. సో నేను almost six forty five to seven మధ్యలో లేస్తాను. నాకు తెలుసు చాలామంది చాలా తొ తొందరగా లేసేస్తారు ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా. బట్ నేనైతే సెవెన్ ఓ క్లాక్ లేస్తాను అనమాట. సో లేవగానే ఫస్ట్ బ్రష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసుకొని నేనైతే ఫ్రెష్ అయిపోతాను. అండ్ మార్నింగ్ మా బాబుని స్కూల్కి పంపించేది ఉంటుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను.
సో ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే
ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇది చట్నీ కోసము. సో చట్నీ కూడా అన్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
బియాన్ లే, స్కూల్ టైం అవుతుంది, వెళ్దామా మనం స్కూల్కి వద్దా? చెప్పు చెప్పు, స్కూల్కి వెళ్దామా వద్దా? లే, గెటప్ గెటప్ నానా, లే. బియాన్ ఏం చేస్తున్నావు? బెడ్ మీద కూర్చొని బ్రష్ చేస్తున్నారు, సిగ్గులేదా?
సో బియ్యాన్ని ఫ్రెష్ అప్ చేయించాలి, బ్రష్ చేయించి స్నానం చేయించి రెడీ చేసి టిఫిన్ తినిపించేసి స్కూల్కి అయితే పంపించాలి ఇప్పుడు.
అది గుడ్ బాయ్, పెద్దోడు అయిపోయినాడు బియాన్.
ఏ కలర్ డ్రెస్ వేసుకుంటావు నానా?
I don't know.
This one, this one, this one, this one, this one.
No. What is that colorful?
Colourful T shirt. Okay,
That is not the one.
you like that? Hey okay. Biyan, you don't like this idli?
I like it.
మరి ఇట్లా ఇట్లా అన్నావు ఇందాక.
Sally. Sally.
Sorry రా, say sorry, Sorry,
Sally. Sally.
sorry.
Sally.
దా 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 ఫినిష్ చేయి. ఎన్ని ఉన్నాయి?
Oh, it's so hard. It's so.
Like this ugly. Ow!
ఉల్టా వేసుకుంటున్నావు నాన్న. బాయ్ చెప్పు మమ్మీకి. Say here bye.
ఇప్పుడు నేనైతే ఈ బ్రెడ్ అండ్ జామ్ తింటున్నా కొంచెం ఎనర్జీ కోసం. ఎందుకంటే నేను నిన్నటి నుంచి యోగా క్లాస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. యోగా అయితే నేను నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను. అంటే అంతకుముందు ఇంట్లోనే ప్రాక్టీస్ చేసేదాన్ని, కానీ ఎప్పుడు ఇట్లా ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు. సో ఫస్ట్ టైం స్టార్ట్ చేశా. ఎందుకంటే నాకు ఇంట్లో అంత ఫిజికల్ యాక్టివిటీ ఏమి ఉండదు. ఎయిట్ నైన్ అవర్స్ ల్యాప్టాప్ ముందే అయిపోతుంది అండ్ అస్సలు ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదని చెప్పేసి ఇదైతే స్టార్ట్ చేశాను. జగన్ కూడా నార్మల్ వర్కౌట్స్ అన్నీ చేసుకుంటుండే. నేనైతే క్లాస్కి వెళ్ళాను. క్లాస్ లోపల వ్లాగింగ్ చేయడానికి ఉండదు కదా, సో దాని తర్వాత మనకు ఫోటో వస్తుంది కదా కల్ట్ యాప్లో, ఇదనమాట ఫోటో. ఇలా ఉంటుంది క్లాస్. నాకైతే చాలా బాగా నచ్చింది. కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను, but let's see how it goes. Actually నాకు లేవగానే కాఫీ తాగే అలవాటు ఉంది, బట్ ఈ క్లాస్ వల్ల మార్నింగ్ నాకు టైం సరిపోలేదు కాఫీ తాగడానికి. సో క్లాస్ అయిపోయాక కాఫీ తాగడానికి అయితే కిందనే ఒక రెస్టారెంట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కాఫీ తాగేసాం.
సో ఇప్పుడు అయితే ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి టిఫిన్ తినేద్దామని అనుకుంటున్నాం. టైం ఎంత అవుతుంది? Time ten thirty. So ఇప్పుడే ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం.
స్నానం చేసిన తర్వాత ఇవాళ ఫ్రైడే అని గుర్తొచ్చింది. సో అందుకని ఇక్కడ పూజ అయితే చేస్తున్నా.
మేము ఈ స్టాండ్ మేము ఎల్లోరా కేవ్స్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. ఇలా ధూప్ స్టిక్స్, ఇన్సెన్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి పెట్టుకోవడానికి. ఇదైతే ఇప్పుడు నేను బయట పెట్టేస్తున్నాను. ఇది యాక్చువల్లీ బయట పెట్టడానికే తీసుకున్నాం. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది కదా ఎంట్రన్స్లో పెడితే అని ఎంట్రన్స్లో పెడతాం అనమాట ఇది మేము.
మార్నింగ్ చేసిన ఇడ్లీస్ గుర్తున్నాయి కదా, అదే ఇడ్లీ ఇప్పుడు తినేస్తున్నాను అనమాట. టీవీ ఆన్ చేసుకొని ఒక మూవీ పెట్టుకొని పీస్ఫుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నా.
ఒక రోజుకి సింటోకి రెంట్కి ఇచ్చాను కదా.
సింటోనా?
సేమ్ తెలిసిన కేసు.
ఆ వాడిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టి నిన్ను
స్నానం చేశాక స్కిన్ కేర్ కూడా చేసుకున్నా, బట్ ఆ క్లిప్ లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తున్నా, ఎందుకంటే చాలామందికి స్కిన్ కేర్ అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఇక్కడైతే ఇంక్లూడ్ చేస్తున్నా.
ఫ్యాన్సీ స్కిన్ కేర్ ఉండదు. సో ఫస్ట్ అయితే ఈ ప్లమ్ది గ్రీన్ టీ టోనర్ ఉంది కదా, ఈ టోనర్ అయితే వాడే వాడతా నేను. దాని తర్వాత సీరంకి నేను ఈ హైలురానిక్ యాసిడ్ సీరం వాడతా, ఈ సీరం వాడతా అనమాట. సో ఇది ఇది బేసికలీ ఎందుకంటే డ్రై స్కిన్ అనమాట నాకు చాలా. సో డ్రై స్కిన్కి హెల్ప్ అవుతుందని ఇది వాడతా. జస్ట్ ఒక టూ డ్రాప్స్ కదా మాయిశ్చర్ చేయడానికి. And vitamin C also helps in brightening. కానీ అంత డిఫరెన్స్ ఏమి ఉండదు, జస్ట్ హైట్. బేసికలీ నా డ్రై స్కిన్ కాబట్టి డ్రైనెస్ పోవడానికి ఇవన్నీ వాడుతుంటాను అనమాట నేను.
ఈ మాయిశ్చరైజర్ డాట్ అండ్ కీ వాళ్ళది, Dot and Key vitamin C moisturizer.
దాని తర్వాత ఆక్వాలాజికాది సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ ఇంపార్టెంట్, మీరు కూడా పెట్టుకోండి. బయటికి వెళ్ళకపోయినా ఇంట్లో సన్ స్క్రీన్ పెట్టుకోండి. ఇందాక చెప్పినవన్నీ పెట్టుకుంటే ఫేస్ ఇట్లా ఆయిలీ ఆయిలీ అయిపోతుంది అనమాట, మొత్తం జిడ్డు ముఖం అయిపోతుంది, అసలు స్నానం చేసినట్టు కూడా ఉండదు. బట్ స్టిల్ ఇవన్నీ పెట్టుకోండి, ఎందుకంటే it helps in a long run. ఇలానే ఆయిలీ ఫేస్ పెట్టుకోకుండా దీని తర్వాత కొంచెం కాంపాక్ట్ లేకపోతే కొంచెం మేకప్ ఏదో ఒకటి వేసుకోండి. సో నా మార్నింగ్ రొటీన్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. దీని తర్వాత లంచ్ ప్రిపరేషన్ అండ్ నా ఆఫీస్ వర్క్ కూడా ఉంటుంది. మీకు నా afternoon routine, evening routine, night time routine కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. That's all for this video guys. Bye.